మన బ్రతుకుల్లో కూడా ఈ రోజున ఏదో వెతుకులాట వెతుకులాట వెతుకులాట. నేను చాలా దీర్ఘంగా ఆలోచించానండి. మనిషి జీవితం నిజంగానే ఒక తెలిసిన నాటి నుండి సత్యాంత వరకు ఏదో ప్రాకులాట. మీరు ఆలోచించారో, ఆలోచించే అంత టైం మాకు ఎక్కడిదనాయన అంటారో నాకు తెలియదు, కానీ లైఫ్ స్పాన్ చూడండి, మీరు లైఫ్ స్పాన్ చూడండి. ఒక తెలిసిన నాటి నుంచి సత్యాంత వరకు సత్య ముసలాడు కూడా ఏదో చెప్పాలనుకుంటాడు, ఏదో చెప్పాలనుకుంటాడు, నోట్లో మాట రాదు. ఇక ఏదో చెప్పాలనుకుంటానే, ఏదో చెప్పుకోవాలనుకుంటానే అసంతృప్తితో కన్ను మూయడం తప్ప ఏంది ఈ వెతుకులాట ఏంటి? ఈ ప్రయాస దేని కొరకు, దేని కొరకు, ఏది సంపాదించాలని, ఏది మనం కూడగట్టుకోవాలని, ఏది మూటగట్టుకోవాలని ఒక తెలిసిన నాటి నుండి ఏదో వీపు మీద ఒక పుస్తకాల కట్ట ఒకటి వేస్తారండి. ఏదో 2 కేజీలు 3 కేజీలు అంటారు, ఎల్కేజీ అంటారు ఆఖరికి. ఇక ఈడు చదివేది ఎల్కేజీ, తినేది 3 కేజీలు. ఆ రోజు స్టార్ట్ అవుద్ది భారం, బతుకు వంగిపోయి పుస్తకాల కట్ట నెత్తి మీద పెట్టుకొని ఆ రోజు నుంచి నేను అంటున్నానని కాదు, మీరు విశ్లేషించి విశదీకరంగా విమర్శగా మీరు ఆలోచించి చూడండి. ఆనాడు ఒక తెలిసిన నాడు ఆ అనే పదాలు నోట్లో నేర్చుకున్న ఆనాడు ప్రారంభమైన పరుగు సత్య అంతవరకు ఏదో ఉపలాట, ఏదో ఉపలాట, ఏదో సాధించాలి, ఏదో సంపాదించాలి, ఇదే వెతుకులాట, ఇదే ఉపలాట, ఇదే ధ్యాస. కానీ అసలు మనిషి దేనికి పుట్టాడు, ఏమి సంపాదించుకోవాలి, ఏం కూడగట్టుకోవాలి, నేను వెతకాల్సిందేంటి, నేను పొందుకోవాల్సిందేంటి, నేను పట్టుకోవాల్సిందేంటి అనే విచక్షణ జ్ఞానం ఈ రోజున మనిషికి బొత్తిగా పోయింది. నేను చెప్పింది మీరు ఆలోచించండి కావాలంటే. మన పితరులు ఉన్నారు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు వంటి మన పితరులు ఉన్నారు కదా. ఏమండోయ్, వాళ్ళ బ్రతుకులతో కొంచెం పోల్చుకొని చూడండి. ఈరోజు మనిషి బ్రతుకు ఎందుకు భారమైపోతుంది, ఎందుకు మనిషి వ్యధ చెందవలసి వస్తుంది, ఎందుకు మనిషి ఆయుష్యం తరిగిపోతుంది, ఎందుకు కాలం రాకమునిపే కాలాన్ని దాటుకుని వెళ్ళిపోతున్నాడు, మనిషి గుండెల్లో నెమ్మది లేక, విశ్రాంతి లేక, ప్రశాంతత లేక ఏదో కూడగట్టి మూటగట్టి ఎనపెట్లు తొక్కిపెట్టి రాబోయే తరాలకి నాలుగు మిగలబెట్టి వెళ్ళాలన్న ఈ ఆరాటం మనిషికి ఎందుకు ఉంటుంది? వీటికి అసలు అర్థమే లేదండి, అర్థమే లేదు. ఏదో దేని కొరకో దేని కొరకో వెతుకులాట వెతుకులాట, అది కాదు ఇది, ఇది కాదు అది, ఇంత ఇచ్చినా కూడా ఇది కాదు ఇంకొకటి, అది ఇచ్చినా కూడా అది కాదు ఇంకొకటి. ఈ వెతుకులాటతో మనిషి ఆయుష్యం వ్యర్థమైపోతుంది. కానీ రమ్యమైన వాటిల్ని వెతికి సంపాదించుకొని పొందుకొని, ఆ పొందుకుని వాటి యందు స్థిరుడై అదిగో శాశ్వతమైన రాజ్యానికి వెళ్ళగలిగిన ఆ విజ్ఞానం మనిషికి ఈ రోజున మరుగైపోయిందండి. మీకు మన యాకోబయ్య గారు ఉన్నారుగా, ఎవరైనా ఇదే ఆకలిస్తుందా? పొద్దున్న మధ్యాహ్నం తిన్నారుగా, మళ్ళీ అప్పుడే అంటే అర్ధరాత్రి ఆకలి దయ్యాలు తిండి చత్. సరిగ్గా చెప్పండి, ఎవరైనా ఏం మర్యాద గిర్యాద ఏమి లే, యాకోబా యాకాబా అంటున్నాడు. యాకోబు గారు అనండి బాగుంటుంది, పెద్ద ఆయన కదా ఆయన, మనకంటే పెద్దోడు చిన్నోడా? పెద్దోడు కదా. యాకోబు అన్నా అనండి, లేకపోతే యాకోబు గారు అనండి. మిమ్మల్ని అంటే మీరు ఊరుకుంటారా? ఆయన లేడనా? రేపు వస్తాడు, అక్కడ ఒక్కొక్కరికి నడ్డు ఇరుగుతుంది. యాకోబు గారు తెలుసు కదా, తెలుసా తెలీదా? తెలుసా తెలీదా? పుట్టేటప్పుడే మడుం పట్టుకుని పుట్టాడంట. ఏదో వెతుకులాంటి ఇట్లాగే ఉంటుంది, ఏదో ప్రయాసపడడం అంటే ఇట్లాగే ఉంటుందండి. పుట్టేటప్పుడే జ్యేష్ఠత్వం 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 పుట్టాడా పుట్టాడా? సరే, ఆయన చరిత్ర కట్ చేయండి. సాదా గొర్రెలు కావాలంటే సాదా గొర్రెలు అన్నాడు, సార గొర్రెలు అంటే సార గొర్రెలు అన్నాడు. బతుకంతా సాదా గొర్రెలు సార గొర్రెలు, సాదా గొర్రెలు సార గొర్రెలు, సాదా గొర్రెలు, ఇదేనా? సరే పోనీ దాని సంగతి కూడా విడిచిపెట్టు. ఏదో ఎట్లా అయిపోయింది, పెళ్ళి అయిపోయింది, అయిపోయిందిలే ఏదో అనుకోద్దా? ఆహా ఇది కాదు. ఏంటి నవ్వుకుంటున్నారేంటి? మరి ఇది కాదు అన్నాడు. మళ్ళీ 7 సంవత్సరాలు, మొత్తం ఎన్ని సంవత్సరాలు? 14 సంవత్సరాలు కొలువు. నేను అంటాను దేని కొరకు? దేని కొరకయ్యా నీ 14 సంవత్సరాలు కొలువు? రాత్రులేమో మంచుకు దడిచాడంట, పగలేమో ఎండకి ఎండాడంట, కాటాకూడు లోటా సాంబార్ తినే, బతుకంత ఇలాగే పోయా. ఏది మనిషి జీవితంలో ఉండవలసిన తృప్తి ఏది, సంతోషం ఏది, సమాధానం ఏది, ఆనందం ఏది? ఓ దేవుడు నాకు ఇది ఇచ్చాడు చాలు, ఇది కాదు ఓకే అనుకున్నా. లేదు, ఇంకా ఏదో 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 ఏదో. మీరు చూడండి మనుషుల ప్రయాసం చూడండి. ఈ రోజున ఉదయం లేచాడంటే మరలా రాత్రి పడుకున్నంత వరకు ఓ రెక్కల ముక్కలు చేస్తాడు, రక్తం ఆవిరి చేస్తాడు. ఏంటి, దేని కొరకు ప్రయాసపడుతున్నాడు, దేని కొరకు కష్టపడుతున్నాడు, దేని కొరకు రక్తాన్ని ఆవిరిగా చేస్తున్నాడు? మీరు గనక కాస్త మనసు పెట్టి కొంచెం గనక ఆలోచిస్తే అసలు అంతు పట్టదండి, అంతు పట్టదండి. అయ్యా చదవడము, అది చేయడము, ఇది చేయడము, అది చేయడము, ఇది చేయడము, ఒక వయసు వచ్చిందంటే పెళ్లి చేసుకోవడము, ఇంకా పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు కనడము, ఆ కన్న బిడ్డలకి కడగడము, ఎత్తడము, చేయడము వేయడము, వాడు చదివించడం. ఏంటి నవ్వుకుంటున్నారు? వాడిని చదివించడము, వాడికి బూటీసులు సాకీసులు వేయడము, వాడిని నెత్తి మీద ఎత్తుకోవడము, వాడిని పెద్దోడు చేయడము, వాడి కొరకు మన కాపలా కాయడము, మళ్ళీ వాడికి వండి పెట్టడము, వాడు తీసుకుని వచ్చే నిందల్ని అవమానాలు పోయడం, వాడికి పెళ్లి చేయడము, మళ్ళీ వాడు కొడుకుని వాడు కూతుర్ని నెత్తి మీద వేసుకోవడం, మళ్ళీ వాళ్ళని కడగడము, వాళ్ళకి ఎత్తడము, వాళ్ళకి వేయడం, ఇదే బతుకు తప్ప మీరు ఆలోచించండి, జీవితంలో సుఖపడిన అనుభవం ఏంటో నాకు మీరు చెప్పండి, మైక్ మీకు ఇస్తా. ఏం నవ్వుతారేంటి? ఇదే కానీ ఏది మీరు ఏం వెతుకుతున్నట్టు మీరు ఆలోచించి చెప్పండి. దేని కొరకు వెతుకుతున్నావు, ఏం వెతుకుతున్నావు, ఏం పొందాలని, ఏం చూడాలని, ఏది సాధించాలని, ఏది సంపాదించాలని? నేను హాస్పిటల్ దగ్గర నిలబడి ఉన్నా, మీరు నమ్మరేమో నేను చెప్పే మాట. హాస్పిటల్ దగ్గర నిలబడి ఉంటే ఒక శవాన్ని గోను పట్టులో కట్టి, గోను సంచులో కట్టి డిక్కీలో పెడుతున్నారండి. నేను చూడలేక అడిగాను వాళ్ళని, ఏంటండి అంటే, ఏమండి వీళ్ళ అబ్బాయిలు వీళ్ళంతా లండన్లో ఉంటారండి, ముసలాయన ఇక్కడ ఉండేవాడు చచ్చిపోయాడు, ఆయన చూసుకోమని మమ్మల్ని పెట్టారు, మేము జీతగాళ్ళమే, ఆ ముసలాయనకి బాగాలేక చచ్చిపోయాడు, కొడుకులకు ఫోన్ చేసి చెప్తానంట, మేము రావడానికి ఇప్పుడు కుదరదు, మాకు సెలవులు ఇవ్వరు, మేము రావడానికి కుదరదు, మీకు డబ్బులు పంపిస్తాము, ఆ కార్యక్రమాన్ని మీరు దహనం చేసే కార్యక్రమాన్ని మీరే చేసేయండి అని చెప్పారంట. ఎవరు? కొడుకులు. మేము రావడానికి లండన్ నుంచి రావడానికి కుదరదు, మేము డబ్బులు పంపిస్తాము, ఆ శవాన్ని తీసుకెళ్ళిపోయి చచ్చిపోయిన మా నాన్న తీసుకెళ్ళిపోయి దహన కార్యక్రమం చేసేయండి అని చెప్తే, నా కళ్ళతో చూసిన సత్యం చెప్తున్నా, ఆ జీతగాళ్ళు ఆ సచ్చిన శవాన్ని గోని సంచులో కుక్కి డిక్కీలో పెడుతున్నారండి. ఆ తండ్రి ఎన్ని వ్యయ ప్రయాసాలు పడి కడుపు కట్టుకొని నోరు గుట్టుకొని రూపాయి రూపాయి పోగేసి పెద్ద చేస్తే కదా నువ్వు లండన్కి వెళ్ళింది. మీకు అర్థమవుతుందా? ఈరోజు ఆ లండన్ నుంచి వచ్చి కడచూపుగా ఆ తండ్రిని చూచే ఆ చూపు కూడా వాళ్ళు ఆ చూపుకి కూడా నోచుకోవట్లే. ఇదిగో ఇది దీని కొరకు మన ప్రయాసపడింది, దీని కొరకు కడుపు కొట్టుకొని నోరు కుట్టుకొని, అమ్మో నా బిడ్డ యాక్టర్ అవ్వాలి, నా బిడ్డ డాక్టర్ అవ్వాలి, నా బిడ్డ కలెక్టర్ అవ్వాలి, నా బిడ్డ అక్కడ ఉండాలి ఇక్కడ ఉండాలని, ఓ దేవుని సన్నిధి కానీ దేవుడు కానీ మచ్చుకైనా ఆ ఊసే మనం ఎత్తకుండా నా బిడ్డలో నా పిల్లలో నా బిడ్డలో నా పిల్లలో వాడు ఈడు నా బంగారం నా కొండ నా ఇత్తడి నా బిస్కెట్ అమ్మా అంత నా ముక్కే నాయన అమ్మా అంత నానరే. ఆమె కళ్ళు మూసుకుని నవ్వుతుంది. కృప కృప నా తల్లి. ఆమె కళ్ళు తెరవడానికి ఇష్టపడట్లే, కళ్ళు మూసుకుని నవ్వుతుంది. నా బంగారు కొండ.
హల్లెలూయా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఏం వెతుకుతున్నట్టు మనం ఏది దేని కొరకు వెతుకుతున్నట్లు? మన చేతిలో బైబిల్ ఉంది, నోట్లో పాటలు ఉన్నాయి, గోడలకు వాక్యాలు ఉన్నాయి, ఇంట్లో క్యాలెండర్లు ఉన్నాయి. గుడారాల పండగకు వచ్చి అందరికంటే 4 గుడ్లు ఎక్కువే తిన్నాం, అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఆయన అడిగే ప్రశ్న ఎవరిని, బయట వాళ్ళని, రోడ్లమ్మడి తిరిగే వాళ్ళు కాదు, మరియమ్మ తల్లిని అడుగుతున్నాడు. మరియమ్మ తల్లే, ఎంత భక్తురాలు నువ్వు, ఎంత విశ్వాసురాలు నువ్వు, ఇంత భక్తి ఉండి, ఇంత శక్తి ఉండి, ఇంత ఇది కలిగి ఉండి నువ్వు ఎవరిని వెతుకుతున్నావమ్మా? ఏంటి నీ వెతుకులాటకి కారణం ఏంటమ్మా? నీ వెతుకులాటకి నీకేమైనా సంబంధం ఉందా తల్లా? ఇక్కడ కూర్చుని ఉన్న వాళ్ళని ఈ వాక్యానుసారంగా నేను కూడా అడుగుతున్నా, ఏంటి మీ ప్రయాస ఏంటి, మీ యొక్క వెతుకులాట ఏంటి, మీ యొక్క ఏమంటారండి, మీ యొక్క కష్టం ఏంటి, దేని కొరకు? కాస్త ఈరోజు మీరు చాలా దీర్ఘంగా ఆలోచించాలండి. పోతే పోయింది, కళ్ళు మూసుకొని ఆలోచించండి, నో ప్రాబ్లం. ఆలోచించకపోతే మీరు చాలా పోగొట్టుకుంటారు. ఎందుకంటే ఏదో అందరూ లోకస్తులందరూ వెళుతున్న మార్గంలో మనం వెళ్ళిపోతే ఎలాగా? ఏదో లోకస్తులు బ్రతుకుతున్న బ్రతుకు మనం కూడా బ్రతికి అర్థం లేని వ్యర్థం లేని బ్రతుకు బ్రతికి కన్ను మూసేస్తే ప్రయోజనం ఏంటి? ఏంటండి? అందరు పండగకు వచ్చారు, ఎవరు పనులు వాళ్ళు చేసుకున్నారు, ఆ పండగలో ఎవరు పాటుకోళ్ళు ఆనందించారు, సంతోషించారు, ఎవరు పాటుకోళ్ళు వెళ్ళిపోయారు. కానీ యేసు ప్రభు ఆ పని మీద లేడు, సపరేట్. మీకు అర్థమైందా? అందరూ ఉన్న పనుల మీద ఆయన లేడు, అందరూ చేసే పనులు ఆయన చేయట్లే, అందరూ వచ్చి వెళ్ళిపోయినట్లుగా ఆయన వెళ్ళిపోవట్లే. నేను చెప్పింది మీకు అర్థమవుతుందా? అందరూ వెళ్ళినట్లుగా మనం వెళ్ళిపోతే ఏంటి? మనకు వాళ్ళకి వ్యత్యాసం ఏంటి? లోకస్తులకు మనకు ప్రత్యేకత ఏంటి? యేసు ప్రభు అందరితో కూడా వచ్చి పండుగ ఆచారాల్లో ఆ పండుగలో ఆయన కూడా తడబునకలైపోయి ఆయన కూడా పెట్టేబడి తిరుగుతుకుని సంకలో పెట్టుకుని ఎత్తి మీద పెట్టుకుని వెళ్ళిపోవట్లే. ఆయనకంటూ ఒక వర్క్ ఉంది, ఆయనంటూ ఒక పని మీద వచ్చాడు, ఆయనంటూ ఒక కర్తవ్యం ఉంది, ఆ పని మీద ఉన్నాడు. ఇవి కాదు నేను సంపాదించుకోవాల్సింది, ఇవి కాదు నేను చూడాల్సింది, ఇవి కాదు నాకు కావాల్సింది, ఇవి కాదు నేను వెతకవలసింది, నాకంటూ ఒక పని ఉంది కదా, ఆ పని మీద ఆగిపోయాడు. తిరిగి వచ్చిన తల్లిదండ్రులు అడిగారు, మరియమ్మ తల్లి, అయ్యా నాయన ఏంటి బాబు ఇక్కడ ఆగిపోయావంటే, నేను నా తండ్రి పనుల మీద ఉండాలని. మీకు తెలియదంటమ్మా. మరి ఈయన తండ్రి పనుల మీద ఉన్నారు, ఈయన తండ్రి పనుల మీద ఉన్నాడు, మరి వాళ్ళే పని మీద ఉన్నట్టు? వచ్చారు ఆచారంగా పండుగ కనుక పండుగ ఆచారాల్లో పండుగ అనుభవాల్లో సంతోషించారు, వాళ్ళని వీళ్ళు పలకరించుకున్నారు, వాళ్ళు వీళ్ళని కలుసుకున్నారు. Hi hi bye bye, how are you, how are you, అమ్మాయి ఎట్టుంది, అబ్బాయి ఎట్టున్నాడు, అమ్మాయికి పెళ్ళయిందా, అబ్బాయికి ఉద్యోగం వచ్చిందా, ఎక్కడున్నాడు, లండన్లో ఉన్నాడా, అమెరికాలో ఉన్నాడా, రష్యాలో ఉన్నాడా, పాకిస్తాన్లో ఉన్నాడా, కబ్రస్థాన్లో ఉన్నాడా, అంతే కదా. ఇవన్నీ మాట్లాడుకొని అయిపోయింది, డేట్ అయిపోయింది, ఆఖరి రోజు ఆఖరి కూటం, ఆఖరి ఆశీర్వాదం, పితా పుత్ర పవిత్రాత్మనామం ఆమేన్. ఎవరు నీ బస్సు ఎక్కు, నువ్వు ఎక్కు, నా ఆటో నేను ఎక్కుతా, అయిపోయింది.
అంతే లోకస్తులు. ఇప్పుడు లోకస్తులు కూడా అంతే కదా, తింటారు, తిరుగుతారు, ఊరేగుతారు, అంతే కదండి. ఇల్లు వాకిళ్ళు మిద్దులు మేడలు సంపాదించుకుంటారు, వాళ్ళకంటూ ఒక పేరు బోర్డు రాసుకుంటారు. ఏదో వాళ్ళు వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతుకుతున్నారు. మనం వాళ్ళ కాదు కదా. మనకు ఒక వివేకం ఉంది, మనకు ఒక ఆలోచన ఉంది, మనకు ఒక నిరీక్షణ ఉంది, మనకు ఒక గ్రహింపు ఉంది. మరి ఇన్ని కలిగి మనం దేన్ని వెతుకుతున్నామని విచక్షణ మనకు లేకపోతే మనం ఏం సంపాదించి ఏం కూడగట్టి ప్రయోజనం ఏముందండి? దేవుని వాక్యంలో మీరు బాగా చాలాసార్లు చదువుతుంటారు అనుకోండి, మీకు ఆలోచన కలగడానికి ఈ మాటలు నేను మీతో చెబుతున్నాను. దేవుని వాక్యంలో ఏమని రాయబడి ఉందంటే, మనము ఇదిగో ఇలాగా వాటిల్ని వీటిల్ని లోక సంబంధమైన వాటిల్ని వెతకడానికి కాదంట, లేకపోతే ఏదో వెతుకులాటతో ప్రయాసపడి కాలాన్ని గడపడం కాదంట. ఏదో ప్రయాసపడి వెతికి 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 అంటే ఒక మాట గుర్తొచ్చింది, చెప్పనా వద్దా? మన చర్చికి వస్తాడు ఒక అబ్బాయి, వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మగారు ఎప్పుడు వచ్చినా ఒకటే ఏడుపు, అన్న వీడికి ఏంటన్నా చెప్పన్నా నువ్వు, చెప్పన్నా నువ్వు అనేవాళ్ళు. ఏమంటే ఇంచుమించు 30-35 సంబంధాలు చూశాడు పెళ్ళికి. 30-35 సంబంధాలు, ఏ ఊరిని చూసినా వద్దో వద్దో ఇంక ఇదే ఈ మొద్దుడు. 30-35 సంబంధాలు ఎవరిని చూపించినా వద్దో, ఏమిరా వద్దన్నానా? వాళ్ళ అమ్మా నాన్న చెప్పేవాళ్ళు, అన్న ఏంటన్నా వీడి పరిస్థితి చెప్పన్నా ఏంటన్నా అట్లా అని. వాడిని అడిగితే, ఆయన్ని అడిగితే, అతన్ని అడిగితే ఏదో వంక చెప్పేవాడు, ఏదో వంక చెప్పేవాడు. ఎతికి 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 ఒక ఆమె చేసుకున్నాడు. ఈ మధ్య 8 నెలలు అయింది. నేను చెప్పకూడదు కానీ చెప్పాలి, చెప్పకపోతే ఎట్ట అర్థమవుతుంది? 8 నెలలు అయింది పెళ్ళయ్యి. 8 నెలల తర్వాత చూస్తే ఫుల్ షుగర్ అంట. ఎవరికి? ఎవరికి? అది ఎతికి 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 చేసుకున్నాడుగా. ఫుల్ షుగర్ అంట. కూర్చుంటే లేక లేక లెగిస్తే కూర్చోలేక. ఏరా ఏమైందంటే ఎతికి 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 వీడికి భక్తి కలిగిన వాళ్ళు, నిష్ట కలిగిన వాళ్ళు, పరిశుద్ధంగా ఉన్నోళ్ళు, పవిత్రంగా ఉన్నోళ్ళు కుదరలా. చెప్పకూడదులే కొన్ని కుదరలా ఈయనకి. ఆహా, ఈయన నచ్చి ఈయన మెచ్చేవాళ్ళు ఎవరంటే ఏంటి? ఇప్పుడేంటి అయ్యగారికి చాకరీ చేయడమే సరిపోయా. కుదిరిందా? ఇప్పుడు బాగా కుదిరిందా? నేను ఆయన సంగతి చెప్తే మీరు చక్కగా నవ్వుతున్నారు, కానీ మీ సంగతి ఏంటి?
మనకి ఒక పట్టాన ఒకటి నచ్చదు, ఒకటి మీద ఒకదాని మీద దృష్టి ఉండదు. ఆహా, వెతికి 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 ఎంటెక్ కాదని బీటెక్, బీటెక్ కాదని ఎంటెక్, హైటెక్, తైతక్, ఇక ఎన్నో చాలా ఉన్నాయిలే. ఆఖరికి ఎక్కడికి వస్తారో తెలుసండి? ఏది చేయలేక, ఏ దాంట్లో రాణించలేక అలసిపోయి సొలసిపోయి సొక్కిపోయి సమస్యలు పోయి ఇక జీవితం మీద నా వల్ల కాదా అనే స్థితికి దిగజారిన దాకా వెతికి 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 ఏదో సంపాదించాలని ఏదో చేయాలని ఆరాటపడి ఏది లేకుండా నిరుత్సాహంతో కాలం ముగించడం. ఇప్పుడు ఈ చరిత్ర అంతా మీకు ఇంతసేపు ఎందుకు చెప్పానంటే, మనం వెతకవలసినవి వేరు, ఇప్పుడు మనం వెతుకుతున్నవి వేరు. ఏం వెతకాలని వాక్యంలో రాయబడి ఉంది? ఒక మీకు తెలిసిన విషయాలే ఒకటి రెండు మాటలు నేను మీకు వాక్యం చూపిస్తాను. ఏం వెతకమని వాక్యం చెప్తుంది మీరు చూడండి. మత్తయి సువార్తలో మీరు బాగా చదువుతున్న ఒక చక్కటి వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాము. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో 31వ వాక్యం చూడండి.
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో,
హలో, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతించుకుడి.
ఏమి ధరించుకుందుమో అనే అన్ని జనులు వీటన్నిటి విషయమై విచారింతురు.
అదే నేను చెప్పింది ఇప్పుడు కూడా. అన్ని జనులు వీటన్నిటి విషయమై విచారించుచుంటారు, విచారిస్తారు.
ఇవన్నీ మీకు కావాలని మీ పరలోక తండ్రి.
ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకుడి.
కాబట్టి ఇక్కడి నుంచి వినండి, ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందుమో, ఏ ఉద్యోగం చేద్దామో, ఏ వ్యాపారం చేద్దామో, ఏ ఇల్లు కడదామో, ఏ పొలం కొడదామో, ఏ పొలం కొందామో, ఇదే ఈ ఉబలాటతో, ఈ ఆసక్తితో ఇది వెతుక్కోవడమే సరిపోయింది. కానీ మీకు రోజులు మారుతున్నాయి, కాలం మారుతుంది, టెక్నాలజీ చేతికొచ్చింది. ఈ రోజుల్లో ఎలాగ నా కుటుంబం ఉంటే రేపటి రోజున నా కుటుంబం ఏంటి, నా పిల్లల్ని ఏం చదివించాలి, నా పిల్లల్ని ఎక్కడ తీసుకెళ్ళాలి, నా పిల్లలకి ఏ స్కూల్ జరిపించాలి, నేను ఏం సంపాదించాలి, ఇదే వెతుకులాట, ఇదే ప్రయాస అయిపోతుంది. కానీ ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియదా? మీకు ఇంకొక కొంచెం నొప్పి కలిగించే మాట కూడా చెప్తాను. 30 వాక్యంలో చూడండి.
నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డి దేవుడు ఇలాగూ అలంకరి.
నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని. ఎంత కొంచెం కఠోరమైన మాట. నేడు ఉండి అంటే ఈ రోజుండి రేపు ఎండిపోయి పొయ్యిలో పెట్టబడే అడవి గడ్డిని దేవుడిలాగా అలంకరించిన ఎడల
అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపచేయును గదా.
ఆయన మీకు ఇవ్వాలని తెలీదా? మరి వాటిని వెతుక్కుంటూ వాటి కొరకు మీరు ప్రయాసపడి మీ జీవితకాల ఆయుష్శేషమంతా, నేను చెప్పాను కదండి, అదిగో ఒక తెలిసిన ఆనాటి నుండి ఆ ఎల్కేజీని స్టార్ట్ చేశారే. లో వింటున్నారా? శుతి మెత్తగా అంత ఉప్మా పెట్టి క్యారియర్లో చాక్లెట్ ఒకటి కొనిపించి ఎల్కేజీ అయ్యా, కేజీయే ఎక్కువ కాదు ఇది ఎల్కేజీయే అని స్టార్ట్ చేశారా? ఆ కేజీ కేజీ ఈరోజు తడిచిమోపుడైంది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వ్యర్థమైన ప్రయాసకు పడినట్లుగా ఏదో సాధించాలి, ఏదో మూట కట్టాలి, ఈ లోకంలో ఎక్కడికో ఎక్కిపోవాలని ఇదే తపన, తాపత్రయం, ఇదే ధ్యాస తప్ప ఏంటి ఆలోచనలో పడ్డారు మీరు? ఇదే ఏం చదివించి ఏం గొప్ప చేయాలా? వెనకింటోళ్ళు అది చదివారంట, ముందింటోళ్ళు ఇది చదివారంట, ఆ పక్కింటోళ్ళు ఇక్కడికి వెళ్ళారంట, వాళ్ళకి ఎంత వచ్చిందంట, వీళ్ళకి ఎంత వచ్చిందంట. ఇదే తపన తాపత్రయం తప్ప ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది? ఏమి తిందుమో ఏమి ధరించుకుందుమో అని మీరు చింతించొద్దు. అన్ని జనులు కూడా వాటి గురించి వాళ్ళు కూడా అలాగే కుంగిపోతున్నారు. నేడుండి రేపు పొయ్యిలో వేయబడే గడ్డిని ఆయన అలంకరించుచున్నాడే. కాబట్టి మీరు ఏం చేయాలి? ఆయన రాజ్యమును, ఇప్పుడు చెప్పండి, ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతకుడి, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహింపబడును కదా.
ఆయన నీతిని వెతకు, అప్పుడు
స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఇవన్నీ మనకి ఎప్పుడు అనుగ్రహింపబడతాయంట? ఆల్రెడీ అవి శాంక్షన్ అయిపోయాయి.